Praise the lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. మీ అందరికీ పునరుద్ధానపు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదివారం, మనందరము ఆదివారము దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో మనము దేవుని యొక్క వాక్యముని, ఆయన నీతిని, న్యాయమును, ఆయన పరిశుద్ధతను నేర్చుకుని Yesukreesthu శరీరమును తిని రక్తమును తాగి బలము పొందే ఒక గొప్ప పండుగ ఈరోజు పునరుత్థాన దినము. కనుక ఈ పునరుత్థాన శుభాకాంక్షలు తెలియచేస్తూ ఒక మాటను చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. రండి ప్రియ దైవజనాంగమా, ఒక మాటను చదువుకొని మనము క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. 52వ కీర్తన 8వ చరణాన్ని చదువుతున్నాను. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన దేవా యేసయ్యా స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాట్లాడండి, అందరితో మాట్లాడండి, నాకు కనిపించండి, అందరికి కనిపించి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, ఇక్కడ ప్రధాన గాయకునికి అని రాయబడింది. సొలొమోను వద్దకు వచ్చిన దావీదు అహీమెలెకు ఇంటికి వచ్చాడని అతనితో చెప్పినప్పుడు దావీదు రచించినటువంటి దైవ ధ్యానము. ఇక్కడ సౌలు వద్దకు, సొలొమోను అన్నానా, సౌలు వద్దకు. ఇక్కడ ఒక మాటను మనం గమనిస్తే, ప్రధాన గాయకునికి దావీదు రచించినటువంటి కీర్తన, సౌలు వద్ద నుండి వచ్చి దావీదు అబీమెలెకు లేదంటే అతని ఇంటికి వచ్చినప్పుడు, అబీమెలెకు ఇంటికి వచ్చినప్పుడు ఆ దావీదుకు కలిగినటువంటి ఆ బాధలలో నుండి, హింసలలో నుండి అక్కడ దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన. ఏమని ప్రార్థన చేశాడంటే, సూర్యుడా, నీవు చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యముండును, దేవుని కృప నిత్యముండును అని అక్కడ రాస్తూ అవన్నీ చెప్పుకుంటూ వచ్చిన తర్వాత ఇక్కడ నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను. దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను. నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. దేవుడు ఉన్నాడు, కృప చూపించే దేవుడు అని ఎవరైతే నమ్ముతారో అప్పుడు దేవుని యొక్క కార్యాల పట్ల విశ్వాసము ఉంచుతారు అని ఇక్కడ దావీదు సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ సాక్ష్యంలో నా ప్రాధాన్యత, నేను చేసే పని, నా కోరిక, నా ఆశ ఏమిటి అంటే, నేను దేవుని మందిరంలో నివాసం చేస్తాను, అలాగే పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటాను. ఒలీవ చెట్టు ఎంత పచ్చగా ఉంటుందో మీకు తెలుసు. ఈ ఒలీవ చెట్టు యొక్క సారాంశాన్ని మనం గమనిస్తే అది ఎప్పుడూ ఎండిపోకుండా పచ్చగా ఉంటుంది. ఈ ఒలీవ చెట్టును మరి పోల్చుకుంటున్నాడు దావీదు. తర్వాత ఒలీవ నూనె చాలా విలువైనది. ఒలీవను అచ్చము దంచి తీసిన ఒలీవ నూనె చాలా విలువైనది. అది దీపవృక్షంలో పోస్తారు. ఆ దీపవృక్షంలో పోసినప్పుడు పరిమళ తైలంలా ఒలీవ నూనెను వాడుకోవటానికి ఆనాడు భక్తులు వాడుకునేవారు. కాబట్టి ఈ ఒలీవ చెట్టుకున్నటువంటి ఆ విశిష్టతను వివరిస్తూ ధ్యానిస్తూ, నేను ఎలాగుంటానంటే నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె నుందును అన్నాడు. రెండోది ఏమంటాడంటే, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అని ఇక్కడ సాక్ష్యం చెబుతున్నాడు. ఈరోజు మందిరములో నాటబడి మందిరములో సిగురిస్తూ ఉంటే దేవుని కృప మనతో ఉంటుంది. దేవుని కృపయందు నమ్మిక ఉంచితే దేవుడు మనకున్నటువంటి ప్రతి ప్రాబ్లంను సాల్వ్ చేసి మనకు కావాల్సిన ఈవులను, మనకు కావాల్సినటువంటి ఆశీర్వాదాలను, మనకు కావాల్సినటువంటి దీవెనలు, మనకు కావాల్సిన సమస్తము ఆయన కృప ద్వారా మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ కృపచేతనే నాకు ఈ రక్షణ భాగ్యము కలిగింది అని భక్తుడు పాడతాడు. నీ కృపతోనే నేను సాగుతాను అంటాడు భక్తుడు. నీ కృప నిత్యముండును అని భక్తులు పాట పాడతారు. ఆయన కృప, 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 నేను ఈ స్థితిలో ఉన్నానంటే కేవలం అది నీ కృప అని భక్తులు పాట పాడతారు. దీనదశలో ఉన్నప్పుడు నీ కృప నన్ను నిడవలేదు అని భక్తులు పాట పాడతారు. ఎప్పుడు అంటే మందిరములో నాటబడినప్పుడు, మందిరం యొక్క ఆ స్థలములో నీవు ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను అద్భుతంగా ఆశీర్వదిస్తాడని లేఖనము సాక్ష్యమిస్తుంది. 6వ వచనంలో లేదంటే 7వ వచనంలో చూస్తే, ఇదిగో దేవుని తనకు దుర్గముగా నుంచుకొనక, తన ధనాభివృద్ధి యందు నమ్మిక ఉంచి తన చేటును బలపరుచుకునివాడు వీడై చెప్పుకొనుచు వానిని చూసి నవ్వుదురు. వాడిని చూసి ఏం చేస్తారు? తనను బలపరుచుకుంటూ తన ధనమందు నమ్మిక ఉంచువాడు ఏమండి, లేదంటే తన దుర్గమును నుంచుకున్నవాడు, తన ధనాభివృద్ధి నమ్మిక ఉంచువాడు, తన చేటును బలపరుచుకున్నవాడు వీడెవడని చెప్పుకొనుచు వానిని చూసి నవ్వుదురు. అటువంటి వాడు ఉండకూడదు. అంటే ఎవరి మీద ఆశ పెట్టుకోవాలంటే ఆ 6వ వచనంలో నీతిమంతులు చూసి భయభక్తులు కలిగి ఇదిగో దేవుని తనకు దుర్గముగా ఎంచుకొనక, దేవుణ్ణి తనకు దుర్గమునుగా ఎంచుకొనక తన ధనాభివృద్ధి చేసుకున్నవాడు, వాడిని చూసి నవ్వుతారు. అయితే నీతిమంతులను చూసి భయభక్తులు కలిగి ఉంటే అది ఎంతో ఆశీర్వాదము అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి దావీదు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, మనం ఇంకా సామెతల గ్రంథంలో చూడొచ్చు. సామెతల గ్రంథంలో ఒక మాట చూసి మనము ముగించుకుందాము రండి దైవజనాంగమా. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 28వ వచనంలో ఒక మాట ఏముంటుందంటే, ధనమును నమ్ముకునివాడు పాడైపోవును, నీతిమంతులు సిగురాకు వలె వృద్ధి నొందుదురు. ఏంటంట? ధనమును నమ్ముకునివాడు పాడైపోవును, నీతిమంతులు సిగురాకు వలె వృద్ధి నొందుదురు. తన ఇంటి వారిని బాధపెట్టువాడు గాలిని స్వతంత్రించుకొనును. ఏమండి? తన ఇంటి వారిని బాధ పెట్టువాడు అంటే ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ధనమును నమ్ముకొనకుండా నీతిగా న్యాయంగా జీవిస్తే సిగురిస్తారు. ఎలా సిగురిస్తారంటే, నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మువ్వ వేయుదురు, లెబానోను దేవదారు వృక్షము వలె వారు మువ్వ వేయుదురు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ వాక్యానుసారంగా ఉండి దేవుని మందిరములో నాటబడిన వారై వర్ధిల్లుతూ దినదినము ఏమండి ఖర్జూర వృక్షము వలె మువ్వ వేయుతూ ముందుకెళ్తూ ఉండాలని పరిశుద్ధాత్మదేవుడు కోరుకుంటున్నాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యం ఫలింపచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.